కర్కాటక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయంలో ఈ రోజు భావోద్వేగపూరితంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కొన్ని చిన్న విభేదాలు ఏర్పడే అవకాశముంది. ఓర్పుతో వ్యవహరిస్తే సమస్యలు తొందరగా పరిష్కారమవుతాయి. ఒంటరి వారికి కొత్త పరిచయాలు కలుగుతాయి. కానీ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లే ముందు ఆలోచించాలి. ఆరోగ్యం. ఆరోగ్య పరంగా ఈ రోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఒత్తిడి, అజీర్ణ సమస్యలు ఉండవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. కెరీర్. కెరీర్ విషయంలో కొంత ఒత్తిడి అనిపించవచ్చు. పనిలో అదనపు బాధ్యతలు రావచ్చు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగిస్తే పనులు సులభంగా పూర్తవుతాయి. వ్యాపారస్తులకు కొన్ని కొత్త అవకాశాలు రావొచ్చు, కానీ సరైన పరిశీలన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అవసరమయ్యే ఖర్చులకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఖరీదైన కొనుగోళ్లు లేకుండా పొదుపును పెంచితే భవిష్యత్తులో ప్రయోజనం ఉంటుంది. అప్పులు తీసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. అదృష్ట రంగు. ఈ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే శుభ ఫలితాలు పొందగలుగుతారు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.